బడుగు బలహీన వర్గాల ఆత్మబంధువు బాలయోగి అని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. లోక్సభ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి వర్ధంతి సందర్భంగా జగన్నాథపురంలోని దివంగత బాలయోగి విగ్రహానికి ఆదివారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ బాలయోగి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పయనించాలన్నారు. లోక్సభ స్పీకర్గా బాలయోగి సేవలందించడం జరిగిందన్నారు. కోనసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఆదర్శంగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, సీకోటి అప్పలకొండ, తెలుగుదేశం నాయకులు తాజుద్దీన్, ఎస్పీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ బాలయ్య గారి ఇరవై రెండవ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన ఒక గొప్ప వ్యక్తి, ప్రజాసేవలో ఒక ఆదర్శమైన నాయకుడు, తరతరాలు చెప్పుకునే నాయకుడిగా నిలిచిపోతాడు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను నేను, ఆయన గురించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడున్న జనరేషన్ కూడా తెలియాలి, ఇప్పుడున్న యువకులకు కూడా తెలియాలి. ఆయన ఒక సామాన్య కుటుంబం, సామాన్య కుటుంబంలో జన్మించి ఒక లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ రాజకీయంగా అవకాశాలు వస్తే, చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో అవకాశాలు ఇస్తే అవకాశాన్ని అందిపుచ్చుకుని ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ నుండి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి నుండి లోక్సభ స్పీకర్ అయ్యారండి. దానికి కారణం ఆయన ఆలోచన విధానాలు, ఆయన రాజకీయాల్లో చేసిన సేవలు, విధానాలే ఆయన ముందు తీసుకెళ్లారు. అదే లోక్సభ స్పీకర్ అయిన తర్వాత ఆయన మరణించడం, ఆయన మన మధ్య లేనప్పుడు కూడా ఆయన చేసిన సేవలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ ఈరోజు ఇరవై రెండు సంవత్సరాలు అయినా ఈరోజు గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఆయన ఈరోజు కోనసీమ జిల్లాలో అభివృద్ధి కానీ, ఈ రాష్ట్రానికి అభివృద్ధి పథంలో నడపడానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ రోజు పడిన తపన కానీ దేశం మొత్తం ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు ఆయన. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు ఒక దళితుల్లో ఒక గొప్ప అవకాశం ఇచ్చి వాళ్ళు కూడా గౌరవించాలని చెప్పి లోక్సభ స్పీకర్ చేశారండి. ఆయనను లోక్సభ స్పీకర్ ఆయన్నే చేయడం కాదు, చెప్పాలంటే ఈ రాష్ట్రం దళిత మహిళలకి, ఒక మహిళలకి ప్రతిభ భారతి గారికి అసెంబ్లీ స్పీకర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీలో గౌరవాన్ని ఇచ్చి.